మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే ఈ మాటలు తీసుకొని మీ యొద్దకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని కృపతో జ్ఞాపకం చేసుకుని ఊపిరిని జీవాన్ని ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో పరలోకమందున్న దేవునికి శిరస్సు వంచి మనందరి నిమిత్తం కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు ఆరాధనలు తెలియచేస్తూ, అలాగే ఈరోజు మన ఆత్మలకి ఆహారంగా ఏ మాటలు నియమించినట్టు మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, భక్తుడు జీవగ్రంథంలో ఏం చెప్తున్నాడంటే, యోబు భక్తుడు నేను పెట్టిన ఏమండి 29వ అధ్యాయము 6వ వచనంలో చెప్తున్నాడు, నేను పెట్టిన అడుగెల్లా నేతిలో పడెను, బండ నుండి నా నిమిత్తం నూనె ప్రవాహ. అంటే నేను ఏ పని చేసినా కూడా నేతిలో కాలేసినట్టే ఉందంట, నేతిలో పడినట్టే ఉందంట. దేవుని పిల్లారా, గారి నేతిలో ముంచుకొని పంచదార వేసుకొని తిన్నామనుకో ఎంత టేస్ట్ ఉంటుందండి, పచ్చట్లో నెయ్యి వేసామనుకో ఎంత బాగుంటుందండి. అంటే ఏ వస్తువులైనా నెయ్యి వేసామనుకోనండి ఎంత టేస్ట్గా ఉంటుంది మీరు. అంటే యోబు గారి జీవితంలోనంట ఏ పని చేసినా నేతిలో పడ్డట్టే ఆశీర్వదింపబడుతున్నాడంట. బండ నుంచి అంట నీరు, అంటే బండ నుంచి అంట నూనె అంట ప్రవాహ జలముగా పారిందంట. దేవుని పిల్లలు, ఆయన ఆశీర్వాదం అంత గొప్పగా ఉందంట. ఆయన విశ్వాసం, ఆయన భక్తి జీవితం కూడా, ఆయన ప్రార్థన జీవితం అంత గొప్పగా ఉందని చెప్తున్నాడు. మన జీవితంలో కూడా ఏది చేసినా నేతిలో పడ్డట్టు ఉండాలంటే అలాంటి ప్రార్థనా జీవితం, విశ్వాసం, భక్తి జీవితం మనము కలిగి ఉండునట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. యోబుకు కలిగి ఉన్న విశ్వాసమును మాకు దయచే తండ్రి నైనా. ఆయన వేసిన అడుగల్లా నేతిలో పడ్డట్టుంది కదా నైనా, అట్టి జీవితాన్ని మాకు ఇవ్వమని అడుగుతున్నాము నైనా. బండ నుంచి నూనె ప్రవాహ జలములాగా మారిందని చెప్తున్నావు తండ్రి. అట్టి ఆనందం మాకు కూడా తండ్రి నైనా ఏమని మీరు అడుగుతున్నాయినా. ఎంతమంది అయితే తండ్రి ఇలాంటి ఆశీర్వాదము లేక చీకటిలో కూర్చొని నీ వెలుగు కోసం ఎదురు చూస్తున్నారు, వాళ్ళ హృదయాల్లో నీ మాటల చేత వాళ్ళ హృదయాలు వెలిగించమని తండ్రి అడుగుతూ, అయ్యా పంటలు సరిగ్గా లేక, పండిన సరైన రేట్లు లేక ఎంతమంది అయితే బాధపడుతున్నారో వాళ్ళకి సరైన రేట్లు వచ్చి తండ్రి వాళ్ళ పంటలకు తగ్గ ప్రతిఫలం బిడ్డలు పొందునట్లు కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.